V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈరోజు రక్షాబంధనం రోజు. ఈరోజు అక్క చెల్లెలు చాలా ప్రేమతోని మన చిన్న తమ్ముడికి కానీ పెద్ద అన్నకి కానీ చేతికి రాఖీ కట్టి ఒక హామీ తీసుకుంటుంది, ఒక ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ ఆశీర్వాదం ఏ రూపంలో ఉంటుందంటే, అన్న నేను మీ చేతికి రాఖీ కడుతున్నాము, మీరు మాకు రక్షించాలే, మాకు కాపాడాలే అని ఒక మాట అన్నతోని అక్క చెల్లెలు తీసుకుంటారు. ఆ అన్న కానీ ఆ తమ్ముడు కానీ చెల్లెలకి కాపాడతా అని మాట కూడా ఇస్తారు, కాలు కూడా మొక్కుకుంటారు. కానీ మా అక్క చెల్లెలతోని కూడా ఇవాళ Raja Singh ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఒక మాట తీసుకోవాలనుకుంటున్నాను. మీరు ఒక మాట ఇవ్వాలి నాకు. ఇవాళ యావత్ భారతదేశంలో Love Jihad పేరు పైన చాలా కుట్రలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా మన హిందూ అమ్మాయిలకి టార్గెట్ చేసి ఈ లవ్ జిహాద్ యోలు కన్వర్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఘోరంగా మన హిందూ అమ్మాయిలకి చంపుతున్నారు. మొత్తం ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో ప్యాక్ చేస్తున్నారు. ఇవాళ యావత్ భారతదేశంలో ఇదే ఒక వాతావరణం క్రియేట్ అయింది. ఇవాళ అక్క చెల్లెలతోని నేను దండం పెట్టి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు హిందూగా పుట్టినారు, హిందూగానే మేము మరిస్తాము, హిందూగానే మేము సస్తాం. ఆ మాట ప్రతి ఒక్క అన్న తమ్ములకి మీరు ఇయ్యాలని నేను Raja Singh మా అక్క చెల్లెలకి కోరుతున్నాను. మా నుంచి కానీ చాలా వరకు హిందూ ఆర్గనైజేషన్లు కానీ లవ్ జిహాదియోలకు అక్కడిక్కడైతే సమాధానం ఇస్తున్నారు, కౌంటర్ ఇస్తున్నారు. Love Jihad పేరు పైన ఏదైనా హిందూ అమ్మాయిలు టార్గెట్ అయితే కూడా అక్కడ పోయి హిందూ అమ్మాయిలకి కాపాడే అట్లాంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ మా ఎంత ప్రయత్నం చేయాలి మేము చేస్తున్నాం. కానీ మా అక్క చెల్లెలు మీ చేతిలో కూడా కొన్ని ఉంటుంది. మీరు కూడా కొద్ది ఆలోచన చేయండి, ఎవరితోని దోస్తానా చేయాలి, ఎవరితోని దోస్తానా చేయకూడదు, అది కూడా మీరు ఆలోచన చేయాలి. మన అమ్మ, మన నాన్న, మన తమ్ముళ్ళు, మన ఫ్యామిలీ పరువు మనం రోడ్ పైన తీసుకొని రాకూడదు. ఏ లవ్ జిహాదీ చేతు నుంచి కూడా మనము షికారు కావద్దు, మనం బలి కావద్దు. ఆ ఒక్క సంకల్పం ఈరోజు మీరు తీసుకుంటే చాలా బాగుంటుందని నేను వ్యక్తిగతంగా మా అక్క చెల్లెలకి దండం పెట్టి కోరుతున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మళ్ళొక్కసారి రక్షాబంధనం అందరికీ శుభాకాంక్షలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.